ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి బహుళ పాడ్యమి రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి పది గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వ్యక్తిగత బంధుత్వాలకు అతీతంగా వ్యవహరించండి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఇంట బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మేషరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. సంతానం కోసం అధికంగా ఖర్చు చేస్తారు. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన పెట్టుబడులకు తొందరపాటు తగదు. వృషభ రాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి మధ్యస్థంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. కొత్త కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయడానికి విఫలయత్నం చేస్తారు. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. స్నేహితులతో, సన్నిహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Simha Rasi. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. లిఖితపూర్వక ఒప్పందాలు జరగవలసిన చోట మౌఖిక ఒప్పందాలతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. వ్యాపార అభివృద్ధి ఆశాజనకంగా ఉంటుంది. Simha Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. రుణ బాధల నుండి విముక్తి పొందుతారు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. Kanya Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలను విస్తరింపజేయడానికి తగిన విధంగా కార్యక్రమాలను పూర్తి చేస్తారు. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కోర్టు తీర్పులు వాయిదా పడతాయి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. మిత్రులతో చిన్నపాటి మాట పట్టింపులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, సూర్య కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ప్రయాణాలు లాభిస్తాయి. శుభవార్తలు వింటారు. చర్చాగోష్ఠుల్లో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Kumba Rasi. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఒక వార్త వల్ల ఆనందం కలుగుతుంది. సంఘంలో గౌరవం పొందుతారు. కుంభరాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వృత్తి ఉద్యోగాల్లో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. ఆభరణాలను, నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. Meena Rasi వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.